కనీసం ఈ వారం రోజుల నుంచి తిరుగుతుంటే ఒక్క బస్తా కూడా యూరియా దొరకలేదు. రోజు చిట్టీలు, పాస్బుక్ జిరాక్స్లు పెడుతున్నారు, అవి మొత్తం మూలకు పడేస్తున్నారు. ఈ శివ గారు అంతా రాత్రి రాత్రే బయట బయట అమ్ముకుంటున్నారు. రైతులు రోజు తిరిగి తిరిగి మా ఆడి మనిషి నాలుగు రోజులు రెగ్యులర్ వచ్చి జ్వరం వచ్చి ఇంట్లో పండుకునేది. కొడుకు పేరు మీద ఉంటే మీ కొడుకు ఉండాలంటారు. ఆ కొడుకు పోయి ఆయన ప్రైవేట్ జాబ్ చేస్తాడు, నీ బస్తాలు లేకున్నా ఏం లేదు, నేనైతే ఇంటికి రానని ఆయన బాధపడుతున్నాడు. ఎట్లా మరి మేము ఉన్నది నాలుగు మూడు ఎకరాల పత్తి ఉంది, ఆరు ఎకరాల పొలం ఉంది.
ఎన్ని ఎకరాలు ఉంది?
ఇప్పుడు దాకా ఒక బస్తా కూడా దొరకలేదు.
మరి దగ్గర దగ్గర పది ఎకరాలు ఉంది. మరి యూరియా లేకపోతే ఎట్లా?
యూరియా లేకుంటే ఎట్లా ఎట్లా నానో యూరియా కొట్టాలంటే ఆ నానో యూరియా రిజల్ట్ వస్తలేదు. చాలా రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది ఈ ప్రభుత్వం.
నేను ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది నువ్వు తిరగబట్టి?
వారం రోజులు తిరుగుతున్నాం, ఎక్కడ పడితే అక్కడ. మొన్న ధర్నా చేసినాం, ఇవాళ ఇస్తాం రేపు ఇస్తామని జిరాక్స్ తీసి కట్టలు కడతారు, పక్కకు పడేస్తున్నారు. ఇదే అవస్థ పడుతున్నాం.
మరి ఇట్లా మరి రేవంత్ రెడ్డి ఏమో యూరియా కొరత లేదు, మంచిగా దొరుకుతుంది, అసలు లైన్లు ఏడ, అసలు జనాలు ఏడ లైన్లు కడతలేరు అంటాడు.
ఎక్కడ కొడుతుంది రేవంత్ గుద్దలో కొడుతుందా? రేవంత్ రెడ్డి ఎక్కడ పంపిస్తాడు? ఎవరు మింగుతాడు మరి, ఎవరు బయట అమ్ముకుంటారు?
అదే ఆయన ఆయన ఏం లైన్లు లేవు అంటాడు. ఏడ ఏంట్లో లైన్ లేవు, వాళ్ళే అనవసరంగా నిలబడతారు రైతులు అని అంటాడు.
రైతులు లేని లేనిదే మాకేమైనా పని లేక వచ్చినాం ఇక్కడ? పని లే పని లేక ఎవరు రారు కదా. ఒక రోజు ఒక మనిషికి వెయ్యి రూపాయలు దొరికినా రారు రేవంత్ రెడ్డి అంటున్నారా ప్రజలు? ఈ ఊరే కాదు, ఏ మండలం చూసినా ఏ పేపర్ పత్రిక చూసినా ఇదే గోసపడుతున్నాం. ఏ విలేజ్లో ఏ జిల్లాలో ఎక్కడ చూసినా ఇదే బాధ ఉంది.
ఇంత ఇంత గత గత పదేళ్ళలో ఎప్పుడైనా ఇంత ఇబ్బంది ఉందా?
గత ప్రభుత్వం పాపం కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగానే దొరికినాయి, కానీ ఈ ఈసారి చాలా ఇబ్బంది.
ఎన్న ఎన్నడన్నా ఇట్లా లైన్లు నిలబడు ఇంత ఇబ్బంది అయిందా?
అప్పుడు ఏదో అప్పుడు ఒక పది సంవత్సరాల కింద వచ్చిన ప్రభుత్వం మళ్ళీ ఇదే ఇబ్బంది పడుతుంది.
అంతే, ఇక పదేళ్ళలో ఎన్నడూ ఏం లేదు ఇక ఎన్నడూ.
ఏం లేదు, మంచిగానే దొరికినాయి ఇన్ని రోజులు.